Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అయితే వేయబోతున్నారు. ఈ పథకానికి సంబంధించి ఈ తేదీ నుండి అయితే వేస్తారని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతున్నారండి. అయితే ఈ పథకానికి సంబంధించి మీరు అప్లై చేసుకోవాలంటే తప్పనిసరిగా ఈ అర్హతలు అనేది కలిగి ఉండాలి. ఇలాంటి మహిళలకు మాత్రం పదిహేను వందల రూపాయలు అయితే రావు అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతున్నారు. అలాగే మనకు డ్వాక్రా మహిళలకు కూడా అయితే పంతొమ్మిది వేల రూపాయలు అయితే ఈ పథకం ద్వారా అయితే రాబోతుంది. సో ఎవరెవరికి రాబోతుంది, ఏంటి, దీనికి సంబంధించి మనం ఏమేమి సబ్మిట్ చేయాలి, పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాండి. ప్రతి ఒక్క చిన్న ఇన్ఫర్మేషన్ మీకు ఏపీ నుండి వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు మహిళలకు సంబంధించి ఈ పథకాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ పథకాన్ని పేరు మనకు ఆడబిడ్డ నిధి అనే పేరు పెట్టి ఈ పథకాన్ని అయితే ప్రారంభించడం అయితే జరిగింది. అయితే ఈ పథకం ద్వారా మనకు ముఖ్యంగా మహిళలు ఎవరైతే ఉన్నారో ఏపీలో, సో గత ప్రభుత్వంలో మనం చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ చేయూత అనే పథకం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాలకు చెందినటువంటి మహిళలకు సంవత్సరానికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే అప్పుడు ప్రభుత్వం అయితే వేశారు. సో దీనికి అనుకూలంగా మనకు ఇప్పటి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పథకం ద్వారా ఏంటంటే ప్రతి నెల పదిహేను వందల రూపాయలు నేరుగా మహిళల ఖాతాల్లో అయితే జమ అయ్యే విధంగా అయితే చూస్తున్నారు. అయితే ఈ పథకానికి సంబంధించి ముఖ్యంగా కొన్ని అర్హతలు అయితే ఉండాలండి. సో ప్రతి ఒక్క మహిళ పద్దెనిమిది సంవత్సరాలు పూర్తిగా నిండి ఉండాలి. పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు మధ్యలో అయితే వారి యొక్క వయసు ఉండాలి. అలాగే వారికి తప్పకుండా రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి, ఆధార్ కార్డు అనేది కలిగి ఉండాలి. అలాగే వారికి ఒక బ్యాంక్ అకౌంట్ కూడా అయితే కంపల్సరీగా అయితే కలిగి ఉండాలి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మరో ఎన్నికల హామీ అమలుకు ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ఆడబిడ్డ నిధి కింద పద్దెనిమిది నుండి యాభై తొమ్మిది ఏళ్ల మధ్య వయసులో ఉన్నటువంటి వారికి నెలకు ఖాతాలో పదిహేను వందల రూపాయల చొప్పున జమ చేయడం అయితే మార్గదర్శకాలు రూపొందించాలని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులను అయితే ఆదేశించారు. సో మనకు చూశారు కదా, సో మనకు పద్దెనిమిది నుండి యాభై తొమ్మిది సంవత్సరాల లోపల వయసు ఉంటే చాలండి, మీరు ఈ పథకానికి సంబంధించి ఎలిజిబుల్స్. అయితే తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లోనే ఈ అమౌంట్ అనేది పడుతుంది. అయితే ఎవరైతే రేషన్ కార్డు లేని వారు ఉంటారో, ఆధార్ కార్డు లేని వారు ఉంటారో, సో మన యొక్క ఆంధ్రప్రదేశ్లో పుట్టని వారు ఉంటారో వాళ్ళు మాత్రం ఈ పథకానికి సంబంధించి అనర్హులుగా అయితే చెబుతున్నారు. అయితే ఈ పథకానికి సంబంధించి మీరు అప్లై చేసుకోవాలంటే తప్పనిసరిగా సచివాలయంలోనే అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. దీనికి సంబంధించి అతి త్వరలోనే మనకి ఏంటంటే అప్లికేషన్స్ కూడా అయితే విడుదల చేయబోతున్నారండి ప్రభుత్వము. అలాగే డ్వాక్రా మహిళలకు సంబంధించి చూసుకున్నట్లయితే ఈ పథకం ద్వారా డ్వాక్రా మహిళలు కూడా ఈ పథకానికి సంబంధించి ఎలిజిబుల్స్ కాబట్టి సో ఈ పథకానికి సంబంధించి వారు కూడా అప్లై చేసుకునే విధానాన్ని కూడా అయితే కల్పించారు. అయితే డ్వాక్రా మహిళలు కూడా ఏంటంటే పదిహేను వందల రూపాయలు ఒక్కొక్క నెల కంటే సంవత్సరానికి మనకు పన్నెండు నెలలు కాబట్టి సో పన్నెండు నెలలకు పదిహేను వందల రూపాయలు లెక్కన వేసుకున్నా కానీ పద్దెనిమిది వేల రూపాయలు డ్వాక్రా మహిళలు కూడా అయితే ప్రభుత్వం అయితే ఇవ్వబోతున్నారండి. సో ఈ విధంగా అయితే మనకు డ్వాక్రా మహిళలు కూడా ఈ పథకం ద్వారా అయితే లబ్ధి అనేది పొందుతున్నారు. అయితే ఈ పథకానికి సంబంధించి అతి త్వరలోనే మనకు ఎక్కువ టైంలు తీసుకోకుండా త్వరలోనే ఈ పథకానికి సంబంధించినటువంటి అప్లికేషన్ కూడా అయితే విడుదల చేసే యోచనలో ప్రభుత్వం అయితే ఉన్నారు. అధికారులను కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే త్వరగా దీనికి సంబంధించి మనకు అదే ఆ మార్గదర్శకాలు రూపొందించాలని చెప్పేసి కూడా అయితే అధికారులను అయితే కోరడం అయితే జరిగిందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. సో ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.